హాయ్ గాయ్స్, ఈరోజు అయితే బెండకాయ కోస్తున్నాం.
చాలు. హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు
ఈరోజు వ్లాగ్ అయితే మధ్యాహ్నం 12 గంటల నుంచి మొదలైందండి. నేనైతే దొండకాయ చేశాను అనమాట. దీంతోపాటు ఇంకా పన్నీర్ ఫ్రై చేద్దాం కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. నాకు vitamin B, D and iron deficiencies ఉన్నాయండి. దీనివల్ల ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలని చెప్పి అన్నారు డాక్టర్. అందుకనేసి పన్నీర్ అయితే ఈరోజు ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మధ్య మధ్యలో ఇలాగా తీసుకుంటే బెటర్ కదా అని చెప్పి ఇంకా నేను నాకు మా హస్బెండ్కి అయితే చేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా మా శ్రీయాంశి పాప అయితే ఎలాగో పన్నీర్ తినదు, దానికి ఒక పీస్ అయితే ఇస్తే ఒక పీస్ తిందనమాట. సో ఇంక ఇక్కడైతే ఇలాగ ముందు క్యూబ్స్లా కట్ చేసేసుకుంటున్నానండి. నాకు కావాల్సింది కట్ చేసేసుకుని మిగతాది అయితే ప్యాకెట్లో పెట్టేసుకుని మళ్ళీ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఏదైనా రెసిపీ చేసినప్పుడు ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి. ఇంకా దీన్ని అయితే నార్మల్గా ఫ్రై చేసేస్తున్నానండి ఈరోజు. కొంచెం దీంట్లోకి ధనియాల పొడి, అలాగే కొంచెం కారం, ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుంటే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. బట్ ఇప్పుడు ఈ కొంచెం పన్నీర్ ముక్కల కోసం మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరి దాన్ని వేసి ఇదంతా చేయలేను అనమాట. అందుకనేసి సాల్ట్ వేసి మిక్స్ చేస్తున్నాను. ఈరోజు అయితే నిజంగా ఉన్నదాన్ని వంటగదిలో ఉన్నట్టే ఉన్నానండి, ఏదో ఒక వంట పనులు అనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ కూడా నేను వీడియోస్ అయితే షూట్ చేయలేదు. ఇంకా లంచ్ దగ్గర నుంచి అయితే తీస్తున్నాను అనమాట. ఈరోజు చాలాసేపు అయితే వంటగదిలోనే గడిచిపోయింది, ఏదో ఒకటి వండుతూనే అయిపోయిందండి. ఇంకా నేను ప్యాన్లోకి కొంచెం ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. మరీ ఎక్కువగా కాదు, కొంచెం ఆయిల్ వేసేసుకుని ఇలాగా అప్లై చేసేసుకుని దీని మీద ఈ పన్నీర్ అయితే పెట్టేసుకుంటానండి. పన్నీర్ పెట్టేసుకుని లిడ్ క్లోజ్ చేసేసి కాసేపు మగ్గనిచ్చేసి అలాగే ఫ్రై చేస్తున్నాను అనమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేశాను. సో ఇది లోపల నుంచి కొంచెం కుక్ అవ్వాలి అండ్ చుట్టూరా కూడా కొంచెం క్రిస్పీగా రావాలి. అలా అయితే మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో టేస్ట్ అయితే ఓకే, బాగుంది. బట్ నేను ఎలాగో ఎంత ఉత్తి పన్నీర్ అంటే కర్రీస్లో తింటాను, కర్రీ కానీ ఫ్రైడ్ రైస్లు కానీ ఇలా తింటాను, కానీ ఓన్లీ ఉత్తిది అయితే తినలేను అనమాట. ఇంకా అన్నంలోకి అయితే తినచ్చు, పర్వాలేదు. బట్ మా హస్బెండ్కి అయితే ఇది ఉత్తిగా తినడానికి కూడా బాగా నచ్చిందని చెప్పి అన్నారు. ఇంకా తర్వాత నేను గసగసాలు వెల్లుల్లిపాయ వేసేసి ఇలాగ కొంచెం కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. నార్మల్గా చేసేసానండి, పెద్ద ప్రాసెస్గా ఏమీ చేయలేదు. జస్ట్ నార్మల్గా కొంచెం ప్రిపేర్ చేస్తున్నాను అంతే. ఇంకా కొంచెం కొంచెం తినేసాము. సో ఇది కూడా నేను ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసినా సరే టేస్ట్ అయితే బాగా వచ్చిందండి ఈ గసగసాలు అండ్ వెల్లుల్లిపాయ కర్రీ అయితే. ఇదిగోండి ఈరోజైతే దొండకాయ అండ్ ఇదిగోండి పన్నీరు, తర్వాత గసగసాలు వెల్లుల్లి కర్రీ, అలాగే మార్నింగ్ ఓట్స్ కొంచెం గోధుమ రవ్వ వేసి ఉప్మా అయితే ప్రిపేర్ చేశానండి. అది కొంచెం మిగిలిపోతే పక్కన ఉంచాను అనమాట అలా కప్పులో. అండ్ ఈలోపు మా శ్రీయాంశి పాప అయితే ఈ సందులోకి వస్తుందండి, ఆడుకుంటానని చెప్తుంది గుమ్మంలో. ఈ సందులోకి వచ్చేసి ఇది ఇంకా దానికి నచ్చినట్టుగా కాళ్ళు కాలిపోతున్నాయి, ఎండగా ఉన్నా సరే తిరుగుతుంది అనమాట. ఇంకా పెత్తనాలు చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇటు వచ్చేస్తుంది.
ఇంకా లోపలికి రా అంటే ఇక్కడ కాసేపు తిరుగుదామమ్మా అంటుంది. పైన చూడవే బాబు ఎంత ఎండగా ఉందో, నీకు ఎండగా లేదా అంటున్నాను అనమాట.
సో ఇప్పుడు టైం అయితే 6:37 7 అయిపోతుందండి. మా హస్బెండ్ అయితే నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ ప్యాకెట్ తెచ్చుకున్నారు, ఇవి రెడీమేడ్వి. సో ఇప్పుడు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అంతే. మనము అంటే నాకు తెలిసి ఒక 2 టైమ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇదివరకు ఒకసారి ట్రై చేశాను. ఇప్పుడైతే ఇవి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
ఇవి సుమేరు ఫ్రెంచ్ ఫ్రైస్ అంటండి. జస్ట్ నార్మల్గా మనము ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే, పెద్ద ఇదేం ఉండదు. బట్ ఈ ఫ్రోజన్ ఫుడ్ పెద్దగా ఎక్కువ తినకూడదండి, ఎప్పుడైనా పర్వాలేదు. కానీ మేమైతే రెగ్యులర్గా ఏం తెచ్చుకోము. నేను ఫ్రెంచ్ ఫ్రైస్ ఇదివరకు ట్రై చేసి ఆల్మోస్ట్ ఒక 8 మంత్స్ అలా అయిపోయి ఉంటుంది, ఒక 10 మంత్స్ అయిపోయి ఉంటుంది. మళ్ళీ ఇన్ని రోజులకి ఇప్పుడు తెచ్చుకున్నాం అనమాట. ఎప్పుడో కానీ మేమైతే ట్రై చేయం కాబట్టి పర్వాలేదు. సో మా శ్రీయాంశి పాప చూపించమ్మా చూపించంటుంది. అంటే ఇలాంటివి ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలాంటివి అయితే తింటుందండి. అన్హెల్దీ ఫుడ్ అయితే పాపం శ్రీయాంశి పాపకి ఇష్టమే, తింటుందనమాట. సో ఏంటమ్మా చూపించని చెప్పేసి పక్కనే చేరుతుంది అనమాట. ఇంకా ఏదైనా కుక్ చేసినప్పుడు కానీ అది నాకు పక్కనే ఉండి ఏదైనా అది చేస్తానని చెప్పేసి అంటుందండి. బట్ ఈ నూనె దగ్గర నాకు ఈ ఆయిల్ మూకుడు దగ్గర అయితే చాలా భయం అనమాట. అవసరమైతే శ్రీయాంశి పాపను కొట్టైనా సరే అటు పక్క గెంటేస్తూ ఉంటాను నేను. అంత ఇరిటేషన్ తెప్పించేస్తుందండి నిజంగా, దొబ్బేస్తుంది అనమాట అనకూడదు కానీ. ఇక్కడ నా పని అయితే అవ్వనివ్వదు, ఆ మూకుడు దగ్గర నుంచుంటుంది. తింటుందో లేదో తెలియదు కానీ అక్కడ ఆయిల్ పెట్టిన మూకుడు దగ్గర అయితే శ్రీయాంశి పాప తిరుగుతూనే ఉంటుంది అనమాట, నేను ఏం కుక్ చేసినా సరే. ఇంకా అందుకే డీప్ ఫ్రైస్ చేసినప్పుడు నాకు చాలా భయం వేస్తుంది అనమాట, పిల్లలు ఉంటారు కదా. ఒకసారి మా ఆశ్రిత్ బాబుకి అలాగే చిందు పడింది, ఒక చుక్కలాగా పడింది అనమాట తొడ మీద. చుక్క కాబట్టి అది ఒక చిన్న బొబ్బతో సరిపోయింది, లేదంటే అంత ప్రమాదం అయ్యేదో కదా. ఇంకా ఈ క్యాస్ట్ ఐరన్ కడాయి అయితే బరువుగానే ఉందండి. ఇది అటు ఇటు తొణికిసలాడడం కానీ అలా ఏమీ లేదు, బాగానే ఉంది ఫ్రై చేసుకోవడానికి. అది కూడా ఇంకా పట్టకారు కూడా అవసరం లేదు మనకు. ఫస్ట్ అయితే హాఫ్ ఫ్రెంచ్ ఫ్రైస్ ఫ్రై చేసేసిన తర్వాత మిగతా సగం కూడా వేసి అవి కూడా లాస్ట్కి వచ్చేసరికి రెండు వేసేసి ఫ్రై చేసేసానండి. ఇంకా పైన కొంచెం సాల్ట్ కొంచెం కారం అయితే మిక్స్ చేస్తున్నాను అనమాట. మనకి దీంట్లోకి కెచప్ ఉంటే చాలా బాగుంటుంది, టొమాటో కెచప్, బట్ ఇప్పుడు అవైలబుల్గా లేదనమాట.
హాయ్ అండి, వాళ్ళకైతే ఫ్రెంచ్ ఫ్రైస్ ఇచ్చేసాను కదా స్నాక్స్, వాళ్ళు తినేశారు. ఇంకా తర్వాత ఇప్పుడైతే నైట్ కోసం నేను పుల్కా చేసుకుందాం అనుకుంటున్నాను. అదే రోటీస్ ఉంటాయి కదా, సో అవి చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట గోధుమ పిండితోటి. మిల్ మేకర్ కర్రీ అయితే ఆల్రెడీ స్టవ్ పైన పెట్టేసి వచ్చేసానండి. నేను మిల్ మేకర్ కర్రీ అయితే వీడియో తీయలేదు, చాలా సింపుల్గానే చేసేసాను అనమాట. బాగా నీరసం వస్తుంది చూసేసారా, బాగా స్వెట్ పడుతున్నట్టుగా కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఈ రోజు అయితే మార్నింగ్ నుండి నైట్ వరకు అలాగే ఉంది. ఇంకా పిల్లలకి స్కూల్స్ తీసిన తర్వాత ఇంకెలా ఉంటుందో ఏంటో మరి. ఏదో ఒక పని సరిపోతుందండి, అన్ని వీడియోలో కవర్ చేయలేను, కానీ అలా రోజంతా చేస్తున్నట్టుగానే ఉందన్నమాట. సో ఇప్పుడైతే చపాతీ పిండి కలుపుతున్నాను. ఈ ఫ్రెష్ ఆట అంట. నేను యాక్చువల్గా చపాతీలు పూరీలు చేస్తాను, చాలా తక్కువ చేస్తున్నాను ఈ మధ్యన అయితే. ఎందుకంటే ఈ పిండి కలుపుకోవడము, చెయ్యడము ఇవన్నీ ప్రాసెస్ అయిపోతుంది. మళ్ళీ దానికి తోడు కర్రీ సెపరేట్గా, అంటే నైట్ టైమే ఎక్కువ చేస్తాం కదా. మార్నింగ్ టిఫిన్ టైంలో అయితే నాకు అసలు కుదరట్లేదు చపాతీ అనే ప్రోగ్రామ్ పెట్టుకోవడానికి. మళ్ళీ మధ్యాహ్నం వంట చేయడానికి బద్ధకం వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇంకా డిన్నర్కే ప్రిపేర్ చేస్తాను. సో ఈ మధ్యన అయితే అసలు ఇది కూడా చేయట్లేదు, తక్కువ చేస్తున్నాను అనమాట. అందుకనేసి ఈ ప్యాకెట్ అయితే ఇప్పుడే ఓపెన్ చేశాను, లూజ్ ఉన్నది వాడాను ఇన్నాళ్ళు.
అమ్మా
సో కొంచెం పిండి అయితే తీసుకున్నానండి,
వాసన చూడు
ఎక్కువగా చేయట్లేదు, లిమిటెడ్గానే ప్రిపేర్ చేస్తున్నాను. శ్రీయాంశి పాపకి అయితే ఏం చూస్తాం వాసన, శ్రీయాంశి పాపకి అయితే ఆల్రెడీ రైస్ ఉంది, మార్నింగ్ కొంచెం రైస్ ఉంది, ఇంకా దానికి అది పెట్టేస్తాను.
అమ్మా.
ఫ్రెంచ్ ఫ్రైస్ తింది కదా, మళ్ళీ చపాతీ ఇవన్నీ ఎందుకు, కొంచెం పెరుగన్నం తింటే సరిపోతుంది దానికి. సో అది చపాతీ అవి కూడా తినదు ఎక్కువగా. ఏం శ్రీయాంశి పాప అన్నం తింటావా చపాతీ తింటావా?
చపాతి.
చపాతీ తింటదంట, ఏమో చూద్దాము. రైస్ మాత్రం దానికి కొంచెం ఉంది.
ఇంకా నేనైతే ఇక్కడ పిండి కలిపేసుకుంటున్నానండి. ఈరోజు అయితే నేను గోరువెచ్చటి నీళ్లు కానీ ఆయిల్ కానీ ఇవేమీ వేసి కలపలేదనమాట. స్మూత్గా రావాలంటే గోరువెచ్చటి వాటర్ వేసుకుంటూ కలపాలి కదా. ఇంకా నేను అంత పెట్టుకోలేదండి పని, చాలా నీరసంగా అనిపిస్తుంది. ఇంక ఈరోజు మా హస్బెండే అన్నారనమాట, అస్తమాటు కిచెన్లోనే అలా ఉన్నావు ఈ రోజంతా అని చెప్పేసి. ఏంటో ఈ రోజైతే కిచెన్కి అంకితం ఇచ్చేసినట్టుగా అనిపించిందండి. కొన్ని కొన్ని వీడియోస్ అయితే షూట్ చేయలేం, ప్రతిదీ షూట్ చేయలేం కదా. పాలు కలుపుకోవడం కానీ, నెక్స్ట్ టిఫిన్ చేయడం కానీ, ఇలాంటివి ఇంకా షూట్ చేయలేం కాబట్టి పెద్దగా తెలియట్లేదు. కానీ ఈరోజంతా కిచెన్లోనే సరిపోయిందండి నిజంగా. అందుకే ఇక్కడ నార్మల్ వాటర్ పెట్టేసే ఇంకా పని పెద్దది అయిపోతుంది. ఒక పక్కన అయితే మిల్ మేకర్ కర్రీ అయితే పెట్టేశానండి, స్టవ్ పైన పెట్టేశాను, అది కంప్లీట్ అవుతుంది అనమాట. జస్ట్ ఏమీ లేదు, కొంచెం ఆనియన్, టొమాటో, గసగసాలు ఇవి వేసేసి నేను మిక్సీ పట్టేసుకుని ఆ గ్రేవీలోకి అయితే మిల్ మేకర్ వేసేసి జస్ట్ మసాలాలు కూడా ఎక్కువ అసలు ఈరోజు ఏం వేయలేదండి మసాలాలు అయితే నేను. కొంచెం ధనియాల పొడి, సాల్ట్, కారం వేసుకుని అయితే కుక్ చేస్తున్నాను అనమాట. అందుకే పెద్దగా నేను వీడియో కూడా అసలు షూట్ చేయలేదు మిల్ మేకర్ కర్రీకి, జస్ట్ నార్మల్గా పెట్టేసి స్టవ్ పైన వచ్చేసాను. అంటే పెద్ద ప్రాసెస్ కాదు, నార్మల్ కర్రీ అంతే అది. ఇదిగోండి చూసారు కదా, ఇంకా నాకు మా హస్బెండ్కి సరిపడా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. మా శ్రీయాంశి పాప రైస్ పెట్టానండి, కొంచెం పెరుగన్నం తింది, అంటే ఫ్రెంచ్ ఫ్రైస్ తినేసింది అనమాట. ఇంకా ఆ టైంలో తింది, లేట్గానే తింది కదా, పెద్ద ఆకలి వేయలేదు దానికి. చపాతీ ఇస్తే చపాతీ తినలేదు, ఓ పోజు కొట్టింది చపాతీ తింటానని, బట్ తినలేదనమాట, ముక్కలు ముక్కలు చేసి పోసేసింది. ఇంకా వంటగదిలో స్టవ్ అది అయితే ఇంకా పొద్దున్నుంచి వంటలకి వీటికి పిచ్చి పిచ్చిగా అయిపోయిందనమాట. ఇంకా గది సర్దుకుని సామాన్లు బయట వేసుకుని ఇవన్నీ చేసేటప్పటికి ఇంకా బోల్డంత టైం పడుతుందండి.
సో ఇక్కడ ముందైతే నేను ఈ రూమ్లో కూర్చుని మెల్లగా ఒత్తుకుంటున్నాను అనమాట. ఈ చపాతీలు అయితే సారీ పుల్కాలు అయితే. ఇంకా అక్కడ నుంచి అసలు చేయలేకపోతున్నానండి, కాళ్ళు బాగా లాగేస్తున్నాయి అనమాట. ఇప్పుడు బయటకు వచ్చేస్తామా అని చెమటలు పట్టేస్తున్నాయి. ఆ ఫ్రెంచ్ ఫ్రైస్ ఫ్రై చేసినప్పుడే ఇంకా అసలు నుంచోలేకపోయాను, అక్కడ పక్కకు వస్తే మాడిపోతాయని చాలాసేపు అక్కడే నుంచున్నాను. అప్పుడే అనిపించేసింది. బట్ తర్వాత మళ్ళీ డిన్నర్ ప్రిపేర్ చేయాలంటే <coughs> ఇంకా మళ్ళీ అనిపించింది అనమాట, బాబోయ్ అనుకుంటూ అలాగే చేశానండి. ఈ రోజైతే అలా గడిచిందో అలా గడిచిపోయింది అనమాట. ఇవి కాకుండా మళ్ళీ శ్రేయాంశి పాపని ఎడిటింగ్ అని, టైం టు టైం మళ్ళీ వీడియోస్ అప్లోడింగ్ అని, ఇంకా నాకు కొత్తగా చిన్నారి కాన్సెప్ట్ అయితే వీడియోస్ పోస్ట్ చేయండి అక్క అంటున్నారు కదా, అది షూట్ మధ్యలో ఆపాను, మళ్ళీ వెళ్ళాలి, ఇంకా కంటిన్యూ చేయాలన్నమాట. సో చూస్తాను. ఇంక ఇక్కడ ప్యాన్ పెట్టేసుకుని హీట్ చేసుకున్నానండి. వేసేసుకుంటున్నాను అనమాట. వన్ బై వన్ పుల్కాలు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా నేనైతే ఆయిల్ ఏం వేసుకోలేదు, బట్ మా హస్బెండ్ అయితే నాకు పుల్కా వద్దు చపాతీ కావాలని చెప్పి అన్నారు అని చెప్పేసి ఆయనకి మళ్ళీ విడిగా ఫస్ట్ నేనైతే వేసేసుకున్న తర్వాత ఆయనకైతే చేసి ఇచ్చానండి.
అంటే ఇంకా రెండింటికి డిఫరెన్స్ ఏమీ లేదు కదా, ఆయిల్ వేయకపోతే పుల్కా, ఆయిల్ వేస్తే చపాతీ. ఇంకా ఆయన బయటికి వెళ్ళొచ్చారు. ఈ లోపు అయితే నేను తినేసాను అనమాట. బాగా ఆకలి అనిపిస్తుంది నాకు, నేను తినేసాను. మా శ్రీయాంశి పాప ఏమో ఫోజ్ కొడుతుంది, అందుకే వాళ్ళిద్దరికన్నా ముందు నేనే తిన్నాను అనమాట. వాళ్ళైతే ఫ్రెంచ్ ఫ్రైస్ తిన్నారు కదా స్నాక్స్, నేను తినలేదు, అందుకనేసి ముందు నేనైతే ఇదిగోండి ఒక 3 పుల్కాలు అయితే పెట్టుకొని తినేసాను అనమాట. ఇది చూడండి అసలు భలే పొంగింది. నేను వీడియో తీసినప్పుడు ఏం పొంగవు, ఏం జరగదండి, పిచ్చి పిచ్చిగా వస్తాయి అనమాట. అదే నేను వీడియో తీయడం ఆపేసాను అనుకోండి భలే వస్తాయి అనమాట. ఇంకా ఇంకొకటి కూడా వేసేసుకున్నాను అనమాట, బాగుంది కదా అనేసి. తర్వాత అయితే ఇక్కడ మా హస్బెండ్ ఆకుకూరలు తీసుకురమ్మన్నానండి ఆయన బయటకు వెళ్ళేటప్పుడు. తోటకూర పాలకూర తీసుకురమ్మన్నాను అనమాట. ఆయన ఏం తెచ్చారో చూడండి. అసలు నేను చెప్పిన రెండిట్లో ఒకటి కూడా తీసుకురాలేదు. ఒకటైతే గోంగూర తెచ్చారు, ఇంకొకటైతే పొనగంటి కూర తెచ్చారంట, కొంచెం కొత్తిమీర తీసుకొచ్చారు. అసలు ఎందుకు నేను చెప్పిన తీసుకురాలేదంటే షాప్ అతన్ని అడిగాడంట ఏది బెటర్ అని చెప్పి, ఆ షాప్ అతనేమో ఇవి తీసుకోండి అన్నారంట. నాకేం అర్థం కాలేదండి, ఈ హస్బెండ్స్ అసలు ఎందుకు ఉంటారో ఎలా ఉంటారో కూడా తెలీదు, అలా ఉంటుంది ఒక్కొక్కసారి అయితే. ఇంకా సర్లే మరి తెచ్చారు కదా అవే వండాలి. ఇంకా ఆ గోంగూర ఆయన నలవమని చెప్పానమాట, తెచ్చినందుకు పనిష్మెంట్ అది. ఇంకా ఆ గోంగూర నువ్వు ఒలువు అయితే అని చెప్పంటే ఆయన సరే అన్నారు. ఇక్కడైతే ఈ లోపు మా డాడీ అమ్మ వాళ్ళు అయితే మ్యాంగోస్ తీసుకోవడానికి వెళ్ళారంట ఈవినింగ్. మా డాడీ వచ్చారనమాట, మ్యాంగోస్ పుచ్చుకొని వచ్చారు. కొన్ని రసాలు, కొన్ని అయితే బంగినపల్లి మామిడి పళ్ళు అయితే తీసుకొచ్చారండి. మ్యాంగోస్ సీజన్ అయిపోతుంది కదండి, ఇంకా వర్షాలు పడ్డాయంటే అస్సలు. ఇక్కడ రాజమండ్రిలో మ్యాంగో మార్కెట్ ఉంటుందండి. ఆ మామిడిపళ్ళ మార్కెట్కి ఒక్కసారి వర్షాలు పడిన తర్వాత వెళ్ళాలి. అసలు కుప్పలండి నిజంగా మామిడి పళ్ళు కుప్పలు అనమాట. కొండంత కుప్పలు పోసేసి ఉంటాయి ఎక్కడ పడితే అక్కడ, అంత చాలా స్థలంలో మొత్తం మ్యాంగోస్ అయితే పోసేసి ఉంటాయండి. కుళ్ళిపోయిన మ్యాంగోస్ కానివ్వండి, అలా కొంచెం ఘాట్లు వచ్చిన మ్యాంగోస్ కానివ్వండి, ఎవరు కొనరు. అంటే వన్స్ వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత ఇంకా సీజన్ అయిపోతుంది కదా. నాకు ఎంత బాధ వస్తుందో అండి, మనకైతే బేరం ఆడితే మనకు అస్సలు తగ్గించరు, అన్ని మ్యాంగోస్ పోతాయి కదా. So bye bye guys.